దోస్తీ ఆర్ దోఖా, ప్రేమించినోడే పగబట్టాడు. తెలంగాణలోని రెండు ప్రధాన పార్టీల మధ్య కటీఫైన కహానీ గురించి ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. నిన్నటి వరకు బీఆర్ఎస్తో దోస్తీ కట్టిన ఎంఐఎం ఇప్పుడు కాంగ్రెస్తో సీక్రెట్ రొమాన్స్ కు దిగింది. లోక్సభ ఎన్నికల్లో బేషరతుగా మద్దతిచ్చినట్టే కనిపిస్తోంది. ఓవైసీల్ని గట్టిగా నమ్ముకున్న బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు దగా పడ్డామని గ్రహించి గొల్లుమంటోంది. మరి టిట్ ఫర్ టాట్ ఉండొద్దా? ఎత్తుకు పై ఎత్తు లేకుంటే ఇవి రాజకీయాలు ఎలా అవుతాయి? నిజామాబాద్ ఎంపీ ఫైట్లో అదిగో ఆ ఎత్తుగడే ఫలించినట్టయింది.
నిన్నటిదాకా కారు పార్టీతో షికారు, ఇవాళ కాంగ్రెస్ పార్టీతో ములాఖాత్. అప్పుడు తేల్చింది మజ్లిసే, ఇప్పుడు ముంచింది మజ్లిసేనా? బీఆర్ఎస్కి మైనార్టీలతో షాకేనా? పదేళ్ల పాటు రెండు దఫాల అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ వైపే నిలబడ్డారు. పొత్తు పెట్టుకోకపోయినా గట్టి దోస్తానా షురూ చేశారు. కేసీఆర్తో అలై బలై ఆడుకున్నారు ఓవైసీ బ్రదర్స్. అక్కడితోనే ఆగలేదు. నేను చూసిన ముఖ్యమంత్రుల్లో the best chief minister మీరే అంటూ అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్కి సూపర్ స్టార్ స్టేటస్ ఇచ్చేశారు చిన్న ఓవైసీ.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
बंगारो तेलंगाना के तरफ तेजी से बढ़ रहा है, आगे बढ़ेगा और कामयाब होगा। मैं हमारे सारे साथियों का शुक्रिया अदा करता हूं कि हमारी आखिरी मुलाकात है। इंशाअल्लाह फिर हम जरूर मिलेंगे, कामयाब होकर मिलेंगे, फिर से हम आवाम के मसाइल को लिए लड़ेंगे और फिर से हम केसीआर साहब को चीफ मिनिस्टर होता हुआ, हलफ लेता हुआ देखेंगे। शुक्रिया।
ముస్లిం కమ్యూనిటీకి తానే ఛాంపియన్ అని చెప్పుకున్న కేసీఆర్ పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని మాటిచ్చి మైనార్టీలకు మరింత దగ్గరయ్యారు. మజ్లిస్ పార్టీతో దోస్తీని ఇంకా ఇంకా పటిష్టపరుచుకున్నారు.
మా ముస్లిం మిత్రులు ఉన్నారు, వాళ్ళకు కూడా నేను ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకటించిన. ఆనాడు అందరు నన్ను అన్నారు, ఎట్లా చేస్తావు సార్ నువ్వు అన్నారు. ఇరాదే పక్కే హే తో రాస్తే నికలాతే హే. తెలంగాణ శాసనసభలో ప్రత్యేకమైన తీర్మానం చేసి బీసీ కమిషన్ ద్వారా ఎంక్వైరీ చేయించి రాజ్యాంగంలో పొందుపరిచి ముస్లిం సోదరులకు కూడా పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయిస్తా. ఇది కేసీఆర్ మాట అని మనం చేస్తా ఉన్నా.
కానీ ఇదంతా గతం. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల తర్వాత డామిట్ గులాబీబా సంచన అడ్డం తిరిగింది. కేసీఆర్తో దోస్తీ కట్టిన అదే చేత్తో నిండు ఐదేళ్లు మీరే పవర్లో ఉండాలంటూ రేవంత్ రెడ్డికి ఓపెన్ గానే బ్లెస్సింగ్స్ ఇచ్చేసింది మజ్లిస్ పార్టీ.
जानता हूँ रेवंत रेड्डी बड़े ज़िद्दी आदमी हैं और उनकी ज़िद उनको यहाँ तक लेकर आई और हम भी, हमारी पार्टी के लोग भी सर फिरे हैं, मगर अवाम ने अवाम ने एक फ़ैसला दिया है, अवाम ने एक फ़ैसला दिया है, हम उस उस फैसले का एहतराम करते हैं। और रेवंत रेड्डी साहब, आप पूरे आराम से पाँच साल काम करिए। तेलंगाना की डेवलपमेंट के लिए, तेलंगाना के प्रोग्रेस और प्रॉस्पेरिटी के लिए एम आई एम पार्टी आपके साथ खड़े रहेंगी।
కట్ చేస్తే తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో చెట్టాపట్టాలు వేసుకుని అనధికారిక పొత్తు పెట్టుకున్నట్టు సంకేతాలిచ్చింది ఎంఐఎం పార్టీ. ఈ అనూహ్య పరిణామం ఆ రెండు పార్టీల మధ్య ఓట్లు, సీట్లు లెక్కల్ని తీవ్రంగా ప్రభావితం చేసినట్లు అంచనాలు ఉన్నాయి. హైదరాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి విషయంలో చివరి వరకు నాంచుతూ వచ్చిన కాంగ్రెస్ పార్టీ మజ్లిస్తో ఫ్రెండ్లీ ఫైట్కే మొగ్గు చూపినట్లు పసిగట్టింది బీఆర్ఎస్. పాత బస్తీ కొత్త కథ ఇలా ఉంటే మజ్లిస్తో దోస్తానా సీన్ల కారణంగా ముస్లిం ఓట్లు ఎక్కువగా ఉండే మిగతా ఎంపీ సీట్లలో సైతం కాంగ్రెస్ భారీగా లాభపడ్డట్లు తెలుస్తోంది. ఫలితంగా బీఆర్ఎస్ ఓట్ షేర్కు భారీగా గండిపడే ప్రమాదం ఉన్నట్లు తెలంగాణ భవన్ భావిస్తోంది. So Congress Majlis secret romance కారణంగా తెలంగాణ ఎన్నికల్లో తామే ఎక్కువగా నష్టపోయినట్లు బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు ఓ నిర్ధారణకొచ్చేశాయి. ఇదే గ్యాప్లో బీజేపీ, బీఆర్ఎస్ కుమ్మక్కయ్యాయని, తమ ఓటమికి రహస్యంగా కుట్ర చేశాయని రివర్స్ కౌంటర్ ఇస్తోంది కాంగ్రెస్ పార్టీ. నిజామాబాద్ పార్లమెంటు స్థానంలో కాంగ్రెస్ గెలుపును అడ్డుకోవడానికి మోదీ, కేసీఆర్ స్పెషల్గా స్కెచ్ వేశారనే ఆరోపణలు తెలంగాణ దంగల్ని కొత్త మలుపు తిప్పుతున్నాయి.
పార్టీ కూడా గైడెన్స్ ఇచ్చింది, ఎందుకు నువ్వు పద్మవ్యూహంలో దొస్తున్నావు అని చెప్పాయి. నేను చెప్పిన, నేను పద్మవ్యూహంలో చూస్తున్నా అని చెప్పాను. నేను గెలిస్తే అర్జునుడిని అయితే, పోతే అభిమన్యుడిని అయితే, ఇట్లా చరిత్ర పుట్ట నిలిచిపోతాను నేను.